శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిషాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ 100% గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి యొక్క ఫోన్ నెంబర్ 8897741766. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, అనుకోని శత్రువు ప్రవేశం బిడ్డ, ఎన్నడూ ఊహించిన అనుభవం, ఒంటరిగా విను, చూడకపోతే నష్టపోతావు అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఇప్పుడు నా ఈ మాటలు వింటుంటే ఆందోళనగా ఉందా తల్లి? అలా నేను నీకు అంటే భయం కూడా వేస్తుందా? నీ సాయి మాటలు వినగానే ఒళ్ళు జలదరించింది కదా తల్లి. అసలు ఏంటి బాబా ఇలా అంటూ ఉన్నానని అనుకుంటూ ఉన్నావు కదా. అయినా తప్పకుండా నువ్వు వినాల్సిందే. నిన్ను హెచ్చరిస్తున్నానంటే దానికి అర్థం ఏదో ఒకటి దాగి ఉంటుంది. తప్పకుండా ఏదో ఒకటి ఉంటుంది తల్లి. ఏ కారణం లేకుండా మాత్రం నేను చెప్పనని నీకు కూడా తెలుసు కదా. చూడమ్మా, ఒక బంధం అంటే ఏ వ్యక్తి నీతో ఉన్నారో అందరూ నీకు దూరం అయిపోతున్నారు, జాగ్రత్త. ఆ వ్యక్తిని నువ్వు తప్పకుండా దూరం పెట్టాల్సిందే తల్లి. ఎందుకంటే ఆ వ్యక్తి నీ జీవితంలో ఉంటే నీ జీవితమే దెబ్బతింటుంది, నీకున్నటువంటి గౌరవం తగ్గుతుంది, కుటుంబంలో ప్రేమలు తగ్గుతాయి. కాబట్టి కాస్త ఆ వ్యక్తిని దూరం పెట్టు. ఇలాంటి చెడు వార్త చెప్పాక నీకు శుభవార్త చెప్పకుండా ఎలా ఉంటాడో చెప్పు. అదేంటని ఆలోచిస్తున్నావా? ఒకటి కాదు తల్లి, ఎన్నో శుభవార్తలు రాబోతున్నాయి నీ జీవితంలోకి. ఇప్పుడు ఈ క్షణం అలాగే నీకు ఎంతో అద్భుతంగా ఉంది తల్లి. ఈ శుభ సమయంలో నువ్వు ఆ వ్యక్తి నుంచి విడిపోతే నువ్వు శాశ్వతంగా ఆనందంగా ఉంటావు. అలాగే నీ యొక్క ఎదుగుదలకు అంటే ఇప్పుడు దూరం కాకపోతే మాత్రం నీ జీవితకాలం కూడా దూరం కాలేవు. తర్వాత నువ్వే బాధపడాల్సి వస్తుంది బిడ్డ. చూడమ్మా, నీకు ముందుగా శుభవార్త చెప్తాను, తర్వాతే బాధాకరమైన విషయం కూడా చెప్తాను, జాగ్రత్త పడు. ఎందుకంటే నువ్వు నలుగురికి మంచి చెప్పాలనుకుంటే చెడు మాటలు స్వయంగా నేనే ఆఖరిలో నీ చెవులు చెప్తాను బిడ్డ. ఈ సమయం అత్యద్భుతం కాబోతుందమ్మా. నువ్వు తాకిందల్లా బంగారం అవుతుంది. నువ్వు ఎక్కడ పెట్టిన పెట్టుబడైనా సరే అందులో నీకు మంచి ఫలితాలు వస్తాయి, మంచి లాభాలు అందుకుంటావు. ఏ పని నువ్వు మొదలు పెట్టినా సరే నువ్వే ముందుంటావు. నువ్వు ఈ యొక్క విజయం మెట్లు ఎక్కబోతున్నావమ్మా.
ఇక నువ్వు కోరుకున్న ఉద్యోగం, అలాగే నీ ఉద్యోగంలో పదోన్నతిని కూడా నువ్వు ఆశపడినట్లుగానే జరుగుతుంది. నువ్వు కోరిన వ్యాపారం అన్నిట్లో కూడా విజయం సాధిస్తావు. ఒకటి కాదు, రెండు కాదు, నువ్వు ఎక్కడ అడుగు పెడితే అక్కడ బంగారమయం కాబోతుందమ్మా. అంటే అంత అద్భుతమైనటువంటి సమయం నీకు వచ్చేసింది తల్లి. నీ కుటుంబంతో ఇక నువ్వు కోరుకున్నట్లుగా ఆనందంగా ఉంటావు, ఎంతో సంతోషంగా గడుపుతావు. మంచి సమయం ప్రారంభమైందమ్మా. నీ కుటుంబంలో కలహాలన్నీ కూడా తీరిపోతాయి. ప్రతి చోట కూడా నీకు గౌరవ మర్యాదలు దక్కుతాయి. వింటుంటే చాలా ఆనందంగా ఉంది కదా. ఇవన్నీ ఇలానే జరుగుతాయమ్మా. నువ్వు కూడా అందరితో మర్యాదగా నడుచుకోవాలని గుర్తుపెట్టుకో. ఇక నువ్వు కోరిన మంచి గడియలు వచ్చేసాయి. నీ కోరికలన్నీ తీరిపోతాయి. నీకు రాబోతున్న రోజులు మంచిగా మార్చుతానమ్మా. ఈ సమయాన్ని జాగ్రత్తగా ఉపయోగించుకో. తప్పుడు దారిలో అస్సలు వెళ్ళొద్దు. చెడు ఆలోచనలు అస్సలు చేయకు. ఇప్పుడే నువ్వు ఈ మంచి అవకాశాన్ని ఉపయోగించుకోగల బిడ్డ. నిన్ను చూసినా సరే నవ్విన వారే నీ ముందు తలదించుకుంటారమ్మా. ఆనందంగా ఉండు. అయితే ఇవన్నీ ఎక్కడ జరగాలంటే నువ్వు ఒక వ్యక్తితో విడిపోవాల్సి ఉంటుంది. అప్పుడే ఇవన్నీ శాశ్వతంగా ఉంటాయి. మరి ఆ వ్యక్తి ఎవరు బాబా అని అడుగుతున్నావా? చెప్తాను, కాస్త శ్రద్ధగా విను తల్లి. నీ యొక్క భార్యాభర్తల బంధం అంటే మూడో బంధాన్ని దూరం పెట్టు. అది విడిపోతానే మంచి తల్లి. వాళ్ళు నీ బాధ్యతలపై, నీ బంధం పైన ప్రభావాన్ని చూపిస్తారు. ఎలాగో తెలుసా? నీ యొక్క మనసును చెడగొట్టి నీ కాపురాన్ని నీ అంతట నువ్వే నాశనం చేసుకునేలాగా ఆ వ్యక్తులు నీ జీవితంలోకి అడుగు పెడతారు. జాగ్రత్త తల్లి. భగవంతునికే తప్పలేదు, మానవ మాత్రలు అస్సలు తట్టుకోలేరు కదమ్మా. కాస్త జాగ్రత్తగా ఉండు. నేను చెప్పినట్టు సమయాన్ని జాగ్రత్తగా వాడుకో. నీ మనసును ఎవరైతే చెడగొడుతున్నారో ఆ వ్యక్తులు నీ బంధం నుంచి దూరంగా పెట్టు. వారి మాటలు అస్సలు వినకు. నీకు ఎంత కష్టం వచ్చినా సరే, మంచివారైనా చెడ్డవారైనా సరే, చివరికి నీతో నిలబడేది నీ బంధమని గుర్తుంచుకో తల్లి. అర్థమవుతుందా? ఈ మూడో వ్యక్తి వల్ల నీ జీవితం చాలా దుర్భరంగా మారగల తల్లి. కాబట్టి జాగ్రత్తగా ఉండు. నీ యొక్క బాధ్యతలు నీ బంధం పైన ప్రభావం చూపించవచ్చు. నీ యొక్క పరువు కూడా నువ్వు కోల్పోవాల్సి వస్తుంది తల్లి. ఇప్పటి వరకు నీ గురించి గొప్పగా చెప్పుకునేవారే నీ గురించి చెడుగా మాట్లాడతారు. నువ్వు నీ కుటుంబంతో ఆనందంగా ఉండాలంటే మాత్రం నువ్వు వారితో విడిపోక తప్పదు. వారు ఎంత దగ్గర వారైనా సరే మనసు కల్మషంగా ఉంటే వారిని దగ్గర పెట్టవద్దమ్మా. దూరం చేసుకోకపోవడమే మంచిది. నీకు అర్థమవుతుంది కదా? ఎవరు నీకు చెప్పేది మాటలే చెప్తూ ఉన్నాను. నీ బంధంలో చిచ్చు పెట్టాలనుకుంటున్నారు, నీకే తెలుస్తుంది. జాగ్రత్త. నీ యొక్క బంధం అనేది జాగ్రత్తగా కాపాడుకో బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి సాయి మహిమల ద్వారా వచ్చినటువంటి ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.